Welcome to Tejas Agri Academy Hanamkonda. మీరు కనుక ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
హాయ్, ఈరోజు మనం కంది పంటను ఆశించు తెగుళ్ళ గురించి నేర్చుకుందాం. మొదటగా వచ్చేసి కంది పంటను ఆశించు తెగుల్లో వడలు తెగులు గురించి నేర్చుకుందాం. ఓకే, వడలు తెగులు లేదా విల్ట్. ఓకే, ఈ కందిలో వడలు తెగులు లేక విల్ట్ అనేది దేని ద్వారా ఆశిస్తుందంటే శిలీంధ్రం ద్వారా ఆశిస్తుంది. ఆ శిలీంధ్రం ఫ్యూసేరియం ఉడం. ఫ్యూసేరియం ఉడం అనే శిలీంధ్రం ద్వారా కంది పంటలో ఏ తెగులు వ్యాపిస్తుంది? వడలు తెగులు అనేది వ్యాపిస్తుంది. ఓకే, నెక్స్ట్ దీని లక్షణాలు వచ్చేసేసరికి ఈ తెగులు అనేది కంది పంటలో కంది పంట మొలకెత్తిన దశ నుండి మిగతా అన్ని దశలలో, అంటే పుష్పించే దశ అండ్ పాడ్ డెవలప్మెంషన్ అంటే కాయలు ఏర్పడే దశలో కూడా ఈ యొక్క తెగులు వడలు తెగులు అనేది ఆశిస్తుందన్నమాట. ఈ వడలు తెగులు అనేది కంది పంటలో ఆశించినప్పుడు కంది పంట సడన్గా ఏమైపోతుందంటే వడలిపోతుంది, అంటే లీవ్స్ అన్నిట్లా మొత్తం కర్లు అయిపోతాయి అన్నమాట. ఇంకా అంతేకాకుండా కొద్ది కొద్దిగా కూడా కొన్నిసార్లు కొద్ది కొద్దిగా కూడా మొక్కలు అనేటివి వడలిపోతవి. ఈ వ్యాధి సోకిన మొక్కల ఆకులు అనేటివి పసుపు రంగుకు మారి వడలిపోతాయి. ఓకేనా? ఏ విధంగా ఈ వడలు తెగులు అనేది సోకినప్పుడు కంది పంటలోనే పత్రాలు అనేటివి పసుపు రంగులోకి మారి వడలిపోతాయి. ఓకేనా? ఈ విధంగా పసుపు రంగులోకి మారి వడలిపోవడమే కాకుండా చివరికి ఈ పత్రాలు అనేటివి ఎండిపోవడం అనేది జరుగుతుంది. అయితే ఈ పత్రాలు ఎండిపోవడం అనేది ఈ విధంగా ఇక్కడ చూపినట్టు మొక్క మొత్తము ఎండిపోవచ్చు, లేదా ఆ మొక్కలో కొంత భాగం ఎండిపోవచ్చు. ఇక్కడ చూడండి, కొంత భాగం ఎండిపోయింది, ఇంకొంత భాగమేమో పచ్చిగా ఉందన్నమాట. అట్నే ఆకులు మంచిగా ఉన్నాయన్నమాట. ఈ విధంగా జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఈ వడలు తెగులు అనేది సోకిన మొక్కల శాఖలపైన తెల్లటి శిలీంద్ర బీజాలను మనం గమనించవచ్చు. ఇంకా అంతేకాకుండా ఈ వడలు తెగులు అనేది కంది పంటలో సోకినప్పుడు ఆ కంది పంటలోని కాండాన్ని కానీ వేరును కానీ మనం చూసినట్లయితే ఇట్లా ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఈ విధంగా నల్లగా అనే మారిపోతూ ఉంటుందన్నమాట.
అంటే ఏంటంటే ఇక్కడ మనం వేరును కానీ ఈ కాండంను కానీ చీల్చి చూసినప్పుడు అందులో నల్లగా ఈ విధంగా శిలీంద్ర పెరుగుదల అనేది కనిపిస్తూ ఉంటుంది. ఇది ఒక ముఖ్య లక్షణం ఇది ఇందులో. మరి ఈ వడలు తెగులు శిలీంధ్రం అనేది తన ఆవాసం ఎక్కడ ఉంటుందంటే భూమి లోపల మరియు మొక్కల అవశేషాలలో ఉంటుంది. కాబట్టి మనం నివారణ చర్యలకి ఏం చేయాలి అంటే ఈ మొక్కల అవశేషాలను నాశనం చేయాలి. అంతేకాకుండా వేసవి కాలంలో భూమిని లోతుగా దున్నుకోవాలి. భూమిని లోతుగా ఎందుకు దున్నుకోవాలి అని అంటే ఈ శిలీంధ్రం ఎక్కడ జీవిస్తుంది అని చెప్పినాము, భూమి లోపల కూడా జీవిస్తుంది అని చెప్పినాం. కాబట్టి ఈ భూమిని మనం లోతుగా దున్నుకోవడం వల్ల కూడా ఈ శిలీంధ్రం రాకుండా కొంతవరకు అరికట్టవచ్చు. ఇంకొకటి మెయిన్ పాయింట్ ఏంటంటే ఇందులో నీరు నిల్వ ఉండే భూమిలో కంది పంటను ఏం చేయాలంటే సాగు చేయకూడదు. ఒకవేళ నీరు నిల్వ ఉన్న భూమిలో కంది పంటను కనుక సాగు చేస్తే ఎక్కువగా ఈ వడలు తెగులు అనేది సోకుతుంది. ఇందులో ఈ వడలు తెగులును కొంతవరకు అరికట్టడం కోసము ఈ కంది పంటలో ఏం చేస్తామంటే జొన్న పంటను మిశ్రమ పంటగా వేసుకోవాలి. ఓకే, అంతేకాకుండా ఈ వ్యాధిని తట్టుకునే రకాలైన ICPL 87119 రకాన్ని మరియు ICPL 8863 రకాలను సాగు చేయడం వలన కొంతవరకు ఈ కంది పంటలో వడలు తెగుల్ని రాకుండా నివారించవచ్చు.
నెక్స్ట్ వచ్చేసి స్టెరిలిటీ మొజాయిక్ వైరస్. ఈ స్టెరిలిటీ మొజాయిక్ వైరస్ అనేది కంది పంటలో అస్సేరియా ఖజానీ అనే నల్లి వలన వ్యాపిస్తుంది. అండ్ ఒక మొక్క నుండి ఇంకొక మొక్కకు కూడా వ్యాప్తి అనేది చెందుతుంది. ఈ స్టెరిలిటీ మొజాయిక్ వైరస్ అనేది కంది పంటలో లక్షణాలు ఏ విధంగా కనిపిస్తాయంటే ఈ వ్యాధి సోకిన ఆకులు మొత్తం కృషించిపోయి ఆకులు అనేటివి రెండు రకాల రంగులతో కలిసిపోయి ఉంటాయి. అవి ఒకటి ఆకుపచ్చ, రెండవది పసుపు పచ్చ రంగులు. ఓకే, ఈ ఆకుపచ్చ పసుపు పచ్చ రంగులతో కలిసిపోయి ఆకులు ఈ విధంగా కనిపిస్తూ ఉంటాయన్నమాట. నెక్స్ట్ ఈ ఆకులు అనేటివి చిన్నవిగా మారిపోయి మొత్తం మొక్క కానీ లేదా ఆ మొక్కలోని కొన్ని కొమ్మలు కానీ పుష్పించకుండా ఉండిపోతాయి.
ఇంకా ఈ కాండం మధ్యల కనుపుల మధ్యలో ఏంటంటే దూరం అనేది తగ్గిపోయి ఈ కొమ్మలు లేదా ఈ ఆకులు అనేటివి గుంపులు గుంపులుగా ఏర్పడి చూడడానికి ఇది ఒక చీపురు కట్ట మాదిరిగా కనిపిస్తుందన్నమాట మొక్క. అంతేకాకుండా నిటారు కొమ్మలు వేయడం వలన కూడా కనుపుల దగ్గర ఏంటి ఈ దూరం అనేది తగ్గి చీపురు కట్టలాగా కనిపిస్తుంది. మరి ఈ వ్యాధి అభివృద్ధి చెందడానికి ఎటువంటి వాతావరణం అనేది బాగా కలిసి వస్తుంది అంటే ఉష్ణోగ్రత ఎక్కువగా ఉండి పొడి వాతావరణం ఉన్న చోట ఈ యొక్క కంది పంటలలో ఈ స్టెరిలిటీ మొజాయిక్ వైరస్ అనేది బాగా అభివృద్ధి చెందుతుంది. మరి దీని నివారణ కోసం ఏం చేయాలి అంటే ఈ తెగులును తట్టుకునే వంగడాలు అంటే రకాలను సాగు చేసుకోవాలి. అవి ఏంటివి అంటే ICPL 87119, BSMR 853 and ICPL 85063, BSMR 736. ఈ రకాలను సాగు చేసుకోవడం వలన ఏంటంటే కంది పంటలో కొంతవరకు ఈ స్టెరిలిటీ మొజాయిక్ వైరస్ అనేది రాకుండా నివారించుకోవచ్చు. అలాగే వ్యాధి సోకిన మొక్కలు ఏవైతే ఉంటాయో ఆ మొక్కలను పీకి కాల్చివేయాలి. అంతేకాకుండా ఈ నల్లి నివారణ కోసము 3 గ్రాముల నీటిలో కరిగే గంధకపు పొడిని 4 మిల్లీ లీటర్ల కెల్తేన్ మందు ద్రావణాన్ని కానీ వారానికి 1 నుండి 2 సార్లు స్ప్రే చేసుకోవడం వలన ఈ నల్లిని నివారించవచ్చు. మీకు గనక క్లాసెస్ నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఏమైనా అగ్రికల్చర్ క్లాసెస్కి సంబంధించి ఏదైనా సబ్జెక్ట్ కానీ ఏదైనా టాపిక్ కానీ ఎక్స్ప్లెయిన్ చేయమని కామెంట్ బాక్స్లో మెసేజ్ చేస్తే ఖచ్చితంగా నేను ఆ సబ్జెక్ట్ని కానీ ఆ టాపిక్ని కానీ ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తాను.